Thank you Vinay. Thanks అమ్మ. సేనల్ ఇల్లు ఇదే కదా కప్పిర్చన్. నమస్తే అమ్మ, బాగున్నారమ్మ? సరే, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి, నరేంద్ర మోడీ గారు కూడా కలిశారు కాబట్టి మన నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు.
ఖచ్చితంగా.
Thanks అమ్మా. మంచి వ్యక్తిగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. గతంలో కూడా మన ఇంటికి వచ్చాం పవన్ కళ్యాణ్ గారి తరఫున, కాకపోతే అలయన్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇద్దరు మంచి వ్యక్తులుగా నిలబడ్డారు కాబట్టి 2 ఓట్లు ఉంటాయి మనకు, 2 ఓట్లు సైకిల్ గుర్తుకే సాయం చేయండి. Thanks అన్న. నమస్కారం అన్న. ఏంటమ్మా సరే, అందరూ సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు, ఇద్దరిని మనం గెలిపించుకోవాలి. నమస్కారం అమ్మ. సరే, సహాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇట్లా ఇట్లా ఉండేది, ఇప్పుడు అందరూ ఒకటయ్యారు కాబట్టి మన నెల్లూరుకి సైకిల్ గుర్తే కేటాయించారు. 2 ఓట్లు సైకిల్ గుర్తుకే సాయం చేయండి. Thanks.
అతను చేస్తే అతనే పోయి అల్లెంకి.
సాయి
పాటికి మామలాలా
బాగున్నారా?
ఏడా ఖాళీకి పోయి 2 సంవత్సరాలు అవుతుంటే ఇవాళ కూడా 3000 అయిపోయింది ఖాళీకి.
పాప.
అవుంది.
సార్ అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా.
నువ్వు ఎవడని అనుకున్నాను నేను. నాన్న లేవు నాన్న నాయన
కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి, లేబాకండి. కూర్చో, లేబాక లేబాక.
నువ్వు కూర్చో కూర్చో.
ఈసారి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు.
మాకు తెలుసు.
మన 2 ఓట్లు సైకిల్కి వేయాల.
ఎవరికి ఏం చెప్పను, నీతో మాట్లాడుతున్నా అంతే.
అంతే. Thanks అమ్మా.
విసిరాడు కొట్టా ఇందాక.
Thanks తల్లి, thank you. ఈ డివిజన్ నాయకురాలు. సరే, సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి మంచి వ్యక్తులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. ఎంపీగా వైపీఆర్ గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. 2 ఓట్లు వేసి సహాయం చేయండి. Thanks.
నమస్కారం సార్, ఇందాక మీరు బైక్ లో వస్తా ఉన్నారు. సరే సహాయం చేయండి సార్. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరికి 2 ఓట్లు సహాయం చేయండి sir. Thank you sir. సరే సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి సార్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు సైకిల్ గుర్తు కొట్టేసి సహాయం చేయండి సార్. Thank you sir. Cycle పోతుంటే మళ్ళీ ఇటు వచ్చేసి అప్పుడే సార్ సైకిల్ గుర్తుకు వేయండి అన్న, అందరికి చెప్పండి. ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు సైకిల్కి వేయండి అన్న. Thanks అమ్మా. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు సైకిల్ గుర్తుకేసి సాయం చేయండి అమ్మా. Thanks. Bye తల్లి. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా.
మేము మీ వాళ్ళే,
అమ్మా
మీ వాళ్ళే మేము.
అయినా చెప్పాలి కదమ్మా, మన ఇంటి
మనం మనం ఇప్పుడు కాదు,
మనకి ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు సైకిల్కి వేయండి. మనకు పింఛన్ వస్తుందమ్మా.
మాకు వస్తుంది.
ఇప్పుడు ఇచ్చారా ఈ నెలలో పింఛను? ఈ నెలలో ఇచ్చారా? ఎక్కడ మన ఇంటికాడికి వచ్చి ఇచ్చారా?
ఇచ్చారు సచివాలయానికి
సచివాలయం పోయి తెచ్చుకున్నారా? ఈ రోజు ఇచ్చారమ్మా.
ఇచ్చారు 12 గంటలకి.
ఓకే, 3000 ఇచ్చారు. ఓకే అమ్మా. అయితే మనకు జూలై 1వ తారీఖు నుంచి 4000 రూపాయలు పింఛన్ అవుతుందమ్మా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరూ ఆశీర్వదించండి. వస్తాం.
మేము అదే.
Thanks అమ్మా. Thank you తల్లి. రా ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు సార్ అందరూ చెప్పండి. ఫైన్ మా నమస్కారం అమ్మా. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు పింఛన్ వచ్చిందమ్మా ఈ నెలదే? ఓకే, ఈ రోజు ఇచ్చారా? ఓకే అమ్మా. మనకు జూలై 1వ తారీఖు నుంచి 4000 రూపాయలు పింఛన్ అవుతుందమ్మా. ప్రతి నెల కూడా 4000 రూపాయలు మన ఇంటికి తెచ్చి ఇస్తారు పింఛన్ కూడా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. వస్తాం తల్లి. నేను నేరుగా వెళ్ళిపోయామంటే మసీదు కాడికి వెళ్ళిపోతాం. నమస్కారం అమ్మ. నమస్కారం తల్లి. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. ఈ నెల పింఛన్ వచ్చిందమ్మా?
తీసుకున్నారా ఈరోజు? ఓకే. మనకు జూలై 1వ తారీఖు నుంచి 4,000 రూపాయలు పింఛన్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
సరే.
ఇప్పుడున్న 3,000 పింఛను ఒకేసారి 4,000 రూపాయలతో జూలై 1వ తారీఖున మన ఇంటికి తెచ్చిస్తారు.
సరే.
ఇంకోటి ఏంటంటే మనం మహిళలు, ఆడోళ్ళు ఆర్టీసీ బస్సులు ఏడ తిరిగినా కూడా ఫ్రీ.
మంచిదే కదా.
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారమ్మా.
మంచి పనిలే కదా చేసి.
అదమ్మా. సరే, అందరూ చెప్పండి. ఇక్కడ మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు తెలిసిందే, మంచి కార్యక్రమాలన్నీ పేద ప్రజల కోసం చేస్తున్నారు, దైవ కార్యక్రమాలన్నీ.
సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తమ్మా. మనకు 2 ఓట్లు ఉంటాయి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
సరే.
నమస్కారం తల్లి. Thanks. సరే, సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. మనకు 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా. Thanks అమ్మా. సరే, అందరు సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు సైకిల్గా సాయం చేయండి. Thanks అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు అందరూ ఒకటయ్యారు కాబట్టి మనకు నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు. మనకు 2 ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. 2 ఓట్లు సైకిల్కే సాయం చేయండి. Thanks. అన్నా వణక్కం.
మాకేం చెప్పేది
తమాషా
ఏం సార్, అందరూ బాగున్నారా?
అంతే.
చాలా రోజులు.
సునీల్ అన్న కనిపించలే?
అరే ఇంకా మేడం చూసారంటే ఇంట్లో కూర్చొని
లేదు లేదన్న, అదే చెప్తున్నా బయట.
కాదు మేడం చూడంగానే వీడి ఇంట్లో కూర్చొని నాటకాలు ఆడుతున్నారు అనుకుంటాను.
తెలుసు తెలుసు మాకు ఈ డివిజన్ కి ఆయన కదా నాయకులు. అన్న వాళ్ళ ఇల్లు కూడా లోపల లెఫ్ట్ సైడ్.
అంత లేదునా,
అడిగి నా ఆఫీస్కి బయలుదేరారా?
మనం చెప్పలేదు అన్న, మనం చేసేది ఇదే కదా, మనమంతా ఇదే కదా, మనమంతా బాగుందన్న.
అదే అన్న, నేను అందుకోసం. పిల్లలు బాగున్నారు కదా.
ఎంతమంది మన జనసేన,
మా నమస్కారం అమ్మా.
మనమంతా జనసేన కదా.
సరే, సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు ఎంపీకి ఎమ్మెల్యేకి వేసి సాయం చేయండి అమ్మా. Thanks. సరే అన్న, అన్న thanks అన్న.
ఓకేనా, కలుద్దాం జాగ్రత్తగా. ఓకేనా, thank you.
నమస్కారం అమ్మ. సరే, సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి అమ్మా. Thank you so much అమ్మా. ఎంపీగా మనకు మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు సైకిల్ కేసు సాయం చేయండి అమ్మా. మనకు జూలై 1వ తారీఖుకి 3,000 ఉండే పింఛన్ 4,000 చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నారు. ఆర్టీసీ బస్సులో మహిళలు ఏడ తిరిగినా కూడా ఫ్రీగా, మనం డబ్బులు లేకుండా మహిళల వరకు, మగవాళ్ళకి కాదు మహిళలందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్సు.
తర్వాత 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళకి పెళ్ళయ్యేంత వరకు 1500 రూపాయలు ప్రతి నెల అమ్మ. సరే తల్లి, జనాలు ఎక్కువైతే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. రెండు ఓట్లే సాయం చేయండి అమ్మ. Thanks. సరే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు వేసి సహాయం చేయండి. గతంలో మీ అందరినీ కూడా కలిసాం పవన్ కళ్యాణ్ గారి తరఫున. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మన నెల్లూరుకి సైకిల్ గుర్తే కేటాయించారు. సరే అందరూ సాయం చేయండి. వస్తాం. నమస్కారం. సరే అందరూ సాయం చేయండి అన్న. మీకు చెప్పలేదు అయినా కూడా మనం శుభలేఖ ఇచ్చినట్టుగా చెప్పాలి కాబట్టి మన ఇంటికి వచ్చి మనం చెప్తున్నాము. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తా అన్నారు. ఈసారి ఎట్లయినా సరే మన అందరం కూడా మంచి మెజార్టీతో బయటికి రావాలి. ఎంపీ గారిది, ఎమ్మెల్యే గారిది ఇద్దరు మంచి మెజార్టీ రావాలన్నా. అన్న అదే మీకు చెప్పలేదు, కాదు కాదన్నా మీకు చెప్పలేదు, కానీ మన ఇంటికి అడుగు వచ్చినప్పుడు మనం కలవాలి కాబట్టి వస్తాం. Thanks అమ్మా. నమస్కారం అమ్మా. సార్ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మన మహిళలకి అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు 3000 ఉండే పింఛన్ని జూలై 1వ తారీఖు 4000 మన ఇంటికి తెచ్చిస్తారు. మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, ఇప్పుడున్న కరెంటు బిల్లుల రేట్లు కూడా తగ్గించటం, నిత్యావసర సరుకులు తగ్గించటం, ఎవరైతే 18 సంవత్సరాలు దాటినటువంటి ఆడపిల్లలు ఇంట్లో ఉంటారో పెళ్లి కాకుండా వారికి ప్రతి నెల 1500 రూపాయలు, ఇలా అనేకమైనటువంటి ఏర్పాటు చేస్తున్నారమ్మా. సరే సహాయం చేయండి. మనకి ఇక్కడ లోకల్కి వచ్చే లోపల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఇద్దరు మంచి వ్యక్తులు. జనాల దగ్గర నుంచి దోచుకొని మనం 50 కోట్లు పెట్టాము, 5 సంవత్సరాల లోపల దాన్ని 10 రెట్లు చేసుకోవాలనే ఆలోచన కలిగిన వాళ్ళు కాదు. వాళ్ళ జోబిలోంచి ఒక రూపాయి ఇస్తారు కానీ జనాల దగ్గర డబ్బులు మాత్రం తీసుకోరు. అటువంటి వ్యక్తులు ఉంటే మనలాంటి వాళ్ళందరం బాగుంటాం. సంతలు హాయ్. సరే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి, ఇద్దరు మంచి వ్యక్తులు. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి. Thank you. సరే సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మా నమస్కారం అమ్మా. ఇచ్చేది బాగున్నారమ్మా? గతంలో కూడా వచ్చాము పవన్ కళ్యాణ్ గారి తరఫున, ఇచ్చారమ్మా, ఇచ్చిందమ్మా.
ఆయన ఫ్యాన్స్ చేయలే మేము.
అదే అమ్మా తెలుసు, అందుకోసమే మన ఇంటికాడికి వచ్చాం.
అదిగో మా పిల్లకాయలు ఉన్నారు, మేము వాళ్ళకే.
అదే అమ్మా. సరే సహాయం Thanks అమ్మా. సైకిల్ గుర్తుకేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks.
అమ్మా నమస్కారం అమ్మా. ఈసారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. గతంలో కూడా వచ్చాం పవన్ కళ్యాణ్ గారి తరఫున, ఇప్పుడు అందరూ ఒకటయ్యారు కాబట్టి సైకిల్ గుర్తుకేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. నమస్కారం తల్లి. అన్న నమస్తే అన్న, బాగున్నారన్న? అన్న నమస్కారం అన్న. సరే సైకిల్ గుర్తుకి సహాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. ఏనా ఇది రెడీ చేపిస్తున్నారా? నమస్కారం తల్లి. ఇది ఏరియాలో ఏ సందు వదిలిపెట్టలేదు. రైట్ తిరగగానే లెఫ్ట్ సైడ్ ఒక మామిడి చెట్టు ఉంది, ఇల్లు ఉండాల. ఇది కాదు అవతల సందు. మా కరపత్రాలు ఏంటి తల్లి తీసుకుంటా వస్తున్నారా? మా నమస్తే అమ్మా. ఇవ్వమ్మా. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు నిలబడుతున్నారు. రెండు ఓట్లు సైకిల్కే సాయం చేయండి అమ్మా. Thanks. ఏం పేరు నాన్న నీ పేరు?
అర్షద్.
హర్షద్. నీ పేరు బంగారు? రాజా. హాయ్. నీ పేరు? మొహమ్మద్ అలీ. ఓకే. నీ పేరు నాన్న? రాఫీ. ఇదో చాక్లెట్స్ తీసుకోండి. ఇదో ఆ పాపకు కూడా, ఇదో ఆయనకి ఇదమ్మా తీసుకోండి. అందరూ ఒక హెల్ప్ చేయండి. ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతా. మీకు ఎవరికి ఓటు లేదు, కానీ మీరు అందరూ అమ్మ వాళ్ళకి చెప్పి నాన్న వాళ్ళకి చెప్పి మనకు సైకిల్ గుర్తుకు ఓటేయించండి. ఎందుకంటే మనకు మంచి వ్యక్తులుగా ఇద్దో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు మంచి వ్యక్తులు. వీళ్ళు కానీ మనకు ఎంపీగా ఎమ్మెల్యేగా అయితే మనకు 2 ఓట్లు వస్తాయి. వీళ్ళు కానీ ఎంపీగా ఎమ్మెల్యేగా అయితే మనం అందరం కూడా బాగుంటాము. ఇప్పుడున్న పరిస్థితుల్లోంచి బయటకు వస్తాము. అందరూ చెప్పండి, ఇది గుర్తుపెట్టుకోండి.
బీసీలకి 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తారు.
నమస్తే నమస్కారం. మా నమస్తే అమ్మా. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా.
వేస్తాను కానీ నాకు వంట మళ్ళీ పింఛను ఇప్పించాలి.
ఖచ్చితంగా ఇప్పిస్తామమ్మా.
నాకు ఇలా ఇప్పటికి
ఇప్పుడు 4000 రూపాయలు పింఛన్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు జూలై 1వ తారీఖుకి. మీకు ఖచ్చితంగా లేదు లేదమ్మా, నేను ఖచ్చితంగా ఇదో ఏడే వినయ ఇదో ఈయన ఉంటాడు మీకు ఖచ్చితంగా.
అప్పుడు మీరు కనిపిస్తే కదా నేను ఇన్ఛార్జ్
మీ ఇల్లు ఆడు చెప్పు అక్కకి,
ఆ పక్క డౌన్లోనే
ఆడే ఉండేది. ఈ డివిజన్కి ఆయనే ఇన్ఛార్జి.
ఒక 5 సంవత్సరాలు నాకు పెట్టి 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 ఇదిగి నాకు అందరికి మాత్రం ఇస్తాను, నాకు మాత్రం ఇయ్యలేదు.
నేను చేపిస్తానమ్మా మీకు లక్షణంగా. మన అధికారంలో రాగానే మీది కాదు, నన్ను అడిగిన ప్రతి ఒక్కరి కూడా మేము నోట్ చేసుకుంటా ఉన్నాం, ఖచ్చితంగా చేసి పెడతాం. కరెంటు బిల్లు పెరిగాయని, 4 చక్రాల వాహనం ఉందని ఎత్తేసినటువంటి పింఛన్లన్నీ కూడా వస్తాయి లక్షణంగా. కాకపోతే 3000 ఉన్న పింఛన్ కూడా 4000 చేస్తున్నారు. వస్తాం వస్తాం. Thanks.
కొంతమంది 60 సంవత్సరాలు కదా వస్తున్నది పెన్షన్.
ఒక్క నిమిషం అమ్మా. సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఈసారి అందరూ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మనకు 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు సైకిల్ గుర్తుకే సాయం చేయండి అమ్మా. Thanks. Sister కూడా అన్న నమస్కారం అన్న. ఒరే ఏడకొచ్చేసారు మళ్ళా? ఇదేంది ఇదే? ఈరోజు మూడోసారి మీరు నాకు కనిపించటం.
అవును, బండిలో పోతా బండి లేకపోతే.
అమ్మా నమస్కారం అమ్మా. అన్న నమస్కారం. నమస్కారం అమ్మా. సరే సాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేసి అమ్మా. Thanks అమ్మా. Thanks అమ్మా. గతంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చాం, మీతో చాలాసేపు మాట్లాడాం. ఇప్పుడు అంతా ఒకటయ్యాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
మేము కంపల్సరీగా చేస్తాం.
Thanks అమ్మా. Thank you so much. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు సైకిల్కే సాయం చేయండి అమ్మా. నమస్తే బాబు. నమస్తే. తెలుసు అన్న. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న.
మనం మొదటి దాంట్లోనే కదా ఉండేది.
నమస్కారం సార్. అందరూ లోపల కూడా ఇచ్చేసిరండి
లోపల పోయిన బాగా పోయిన బాగుంటుంది.
సార్. అందరూ సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
నుంచి మనం రమేష్ రెడ్డితోనే ఉండేది, పెద్ద ఆయన అభిమాని.
అమ్మా thanks అమ్మా. అదే అమ్మా, సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. పింఛన్ తీసుకున్నారు ఈరోజు. మనకు చంద్రబాబు నాయుడు గారు జూలై 1వ తారీఖు నుంచి 4000 పింఛన్ చేస్తున్నారు. జూలై 1వ తారీఖున మన ఇంటి గడప తొట్టి మీకు 4000 పింఛన్ అందిస్తారు చంద్రబాబు నాయుడు. సరే సాయం చేయండి సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అన్న thanks అన్న. నమస్కారం అన్న. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న.
చేసి ధన్యం.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. నమస్కారం అన్న. సరే సాయం చేయండి అన్న సైకిల్ గుర్తు కొట్టేసి.
ఏది ఇదేది అదే.
అన్న పసుపు సూపర్ అన్న. Thank you అన్న.
సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అన్న నమస్తే అన్న. సరే సాయం చేయండి అన్న, సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అమ్మ. అమ్మా నమస్కారం తల్లి. బాయ్, ఒక్క నిమిషం.
5 నిమిషాలు టైం ఉంది.
అదే సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. నమస్తే అమ్మా. నమస్తే నమస్తే సార్. సరే అందరు సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. సార్ అదే అమ్మా,
మేము సైకిల్ ఓడమేలయ్యా, మా ఇంటికి రాబాకండి.
మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు మన సైకిల్కే సాయం చేయండి. Thanks అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం. సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా.
మమ్మల్ని అడగబల్లే, మీకు తెలుసో తెలియదు, మేము మధ్యన వేరే అయినా మేము మనం అది.
అమ్మా ఎంపీ అమ్మా అమ్మ అమ్మ సరే అమ్మా. నేను గతంలో కూడా వచ్చే పవన్ కళ్యాణ్ గారి తరఫున, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయిపోయారు కాబట్టి నా పేరు Kethamreddy Vinod Reddy. ఇప్పుడు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. అన్న నమస్తే అన్న, ఇద్దరికీ సాయం చేయండి అన్న. ప్రచారంలో భాగంగా వచ్చి నమస్కారం. వస్తుంది అందరికీ ఒకరోజు చెప్పండి అన్న. అన్న కానీ వస్తాను అన్న. నమస్తే అన్న. నమస్తే సరే అందరూ సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. 2 ఓట్లు సైకిల్కే సాయం చేయండి. Thanks అమ్మా. Thanks అమ్మా. అన్న thank you. ఇచ్చారా? నాకు మసీదుగా టైం అయిపోతుంది. Thanks అన్న.
పర్లేదు, ఇది
అన్న ఉండిండి అన్న, ఉండిండి. ఇదో మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
తెలుసు నాకు.
Thanks అన్న. నమస్కారం. How are you man? Me doctor
malaria phone చేస్తే ఇంక వెంటనే వచ్చాను. మలేరియా అన్నది.
ఆడ కాబట్టి మీరు ఆగండి, మీరు నిదానంగా కరపత్రాలు ఇచ్చుకుంటారా అండి. నేను మసీదు లోపల పోయి దండం. అమ్మా ఆడవాళ్ళు మీరందరూ ఇది పట్టుకో. కార్యక్రమం చూసుకుంటూ thanks. ఇప్పుడు మనం కూర్చోటమేనా?
అవును, అయిపోయింది. ఒక పోయి చేసారు.
Thanks.
అబ్బో. నమస్తే.
కూర్చొని అన్న 60 పెట్టి.
ఆహా. అదే అదే ఈ వెళ్తా ఉన్నాడు. జాఫర్ చూడండి.
పడిపోద్ది పడిపోద్ది పైన.
వచ్చి మీరు లేదు లేదు, అట్టే లేదు, అట్టే లేదు.
అది చెప్పకుండా వచ్చేసారు మీరు. ఒక రోజు చెప్పుకుంటే మేము కొద్దిగా అరేంజ్మెంట్ ఏదో అరేంజ్మెంట్ చేయకున్నాను సార్. వస్తే అట్లా మీరు అదే
భగవంతుడి కాడికి అట్లాగే రావాల, అందరితో సరి సమానంగా.
అదే
కొద్దిగా చెట్టు
మసీదు మాత్రం చాలా అంటే
నెల్లూరులోకి ఇది విశాలంగా ఉంటుంది సార్.
విశాలంగా కాదు, అంటే నీట్నెస్ ఎక్కడ కూడా ఎవరు వచ్చినా ఇప్పుడు మేము కొత్త వాళ్ళమే వచ్చినప్పుడు అంత నీట్గా మెయింటెనెన్స్.
అదే. అవులే సార్. అదే.
నెక్స్ట్ ఆడ బోర్డుది కూడా చూసే లెక్కలు, హుండీ లెక్కలు కూడా రాస్తున్నారు.
అవును సార్.
అంటే ఏది దాపెట్టేది లేదు, అంతా ఓపెన్ అనేసి.
ఏది అది అంత ఓపెన్గా ఉండాలా.
Thanks. వచ్చి మళ్ళీ పర్సనల్ కలుస్తాను. Thanks thanks.
అలాగే sir, thank you sir.
ఇందాక తీసాడు, ఫోటోలు తీస్తున్నారని దానివల్ల.
సరే అబ్బు, కానీ
పేరే సింహ, పేరు నరసింహ, మేము సింహ అంటాం ఆయన.
అన్న నమస్కారం అన్న. అన్న నైస్ మీటింగ్ అన్న,
చెప్పిన చెప్పకపోయినా ఆయన వేసేస్తాడు అంతే.
సూపర్ అన్న. ఇంకా బాలయ్య బాబు అంటే చెప్పలేదు అన్న. ఏది కరపత్రం ఇప్పుడు మసీదులో పాకండి, సహాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. సరే అందరూ సహాయం చేయండి.
చేస్తాం సార్.
ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
దీనికి ఇద్దరు చేస్తాం.
వస్తామమ్మా, వస్తాం.